క్రైస్తవుడా మేలుకో, నీ ఓటు నీ భవిష్యత్తు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సహోదరి సహోదరులారా, గత కొద్ది రోజుల తరువాత మనకి ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. ఎలక్షన్స్లో ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు, ఎవరు ఎలాంటి వారు అనేది మనందరికీ తెలిసినదే. ఎవరు ఏ విధంగా పరిపాలన చేశారు, ఎవరు ఏ విధంగా పరిపాలన చేయలేదు, ఎవరు ప్రజలకు మద్దతు చేశారు, ఎవరు ప్రజలకు మంచి చేశారు, ఎవరు ఏ విధంగా ప్రవర్తించారు అనేది మనం కనులారా చూసాము. కరోనా టైంలో మనకి ఎవరు అండగా నిలిచారు, కరోనా టైంలో మనకి మంచి పాలన ఇచ్చింది ఎవరు, మరి ఈ 5 ఏళ్ల పరిపాలనలో మరి మిగతా పరిపాలన ఏ విధంగా పరిపాలన చేశారు, మొత్తం కూడా మనము కనులారా చూసాము. సహోదరి సహోదరులారా, దేవుడు ఏ విధంగా దీని గురించి చెప్తున్నారు అంటే, తిమోతి గ్రంథంలో దేవుడు సెలవిస్తున్నట్టుగా పేదలకు సహాయము చేస్తూ దేశాన్ని బాగుగా చూసుకుంటూ మరి ముందుకు వెళ్ళేటువంటి ఒక మంచి రాజుకి మరి ఒక మంచి నాయకుడికి తోడుగా ఉండమని, అతనికి సహకరించమని దేవుని వాక్యము సెలవిస్తుంది. సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు మీ హృదయంలో మీరు ఆలోచించాల్సినది, ఎవరికి ఓటు వేస్తే మా జీవితాలు బాగుంటాయి, ఎవరికి ఓటు వేస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేది ఆలోచన చేయాలి. ఊరికే మాకు డబ్బులు ఇస్తున్నారు కదా అను, లేకపోతే వీళ్ళు మాకు ఇంత అమౌంట్ ఇస్తున్నారు అని చెప్పేసి ఎలక్షన్స్కి ఇచ్చే డబ్బులను బట్టి మనము అంచనా వేయకూడదు. కానీ పరిపాలనలో ఎవరు ఎటువంటి పరిపాలన చేశారు, ఎవరు నీకు మద్దతుగా నిలిచారు, నీకు మంచి హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే స్కూల్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే నీకు కుటుంబ పరిస్థితిని కానీ ఎంత బాగా ఎవరైతే మరి చూసుకున్నారో వారికి మాత్రమే చూసి చూసి మరి ఓటు వేయండి. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటుని సద్వినియోగపరచుకోనండి. చాలామంది కూడా ఓట్లు వేయలేక మరి చాలా ప్రదేశాలలో ఉండుంటారు, కానీ వారందరూ కూడా ఓట్లు వేయడానికి వస్తున్నారు. దయచేసి ఒక చిన్న మనవి అండి, మరి ఎవరైతే మరి దగ్గర దగ్గర ప్రదేశాలలో ఉండి ఎండ వేడిమి తట్టుకోలేక మరి నేను ఓట్లు వేయలేను అని అనుకున్న వాళ్ళు దయచేసి ఎవరు కూడా వెనతిరగొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయండి. ఓటు మన హక్కు, మనము ఎంచుకుంటున్నాం ఒక నాయకుడిని. నేమో నీ ఓటు ద్వారానే గెలవచ్చేమో, ఎవరికి తెలియదు కదా. కాబట్టి ఓటు అనేది ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకొని ఖచ్చితంగా ఓటు వేయండి. క్రైస్తవుడా మేలుకో. ఎందుకు ఈ మాట క్రైస్తవులకే చెప్తున్నాను అంటే, ఒక్కసారి జరిగిన దాడులన్నీ గుర్తుపెట్టుకోనండి. మణిపూర్లో జరిగిన దాడులు ఎందుకు జరిగాయి? మణిపూర్లో జరిగిన దాడులను ఎవరు ఆపలేదు? ఎందుకు ఆపలేదు? ఎందుకు అలాగే కొనసాగాయి అనేది ఆలోచన చేయండి. క్రైస్తవులు మనము వేసే ఓటు వలన మనకి మంచి జరగాలి. మనము వేసే ఓటు వలన మనకి ముప్పు రాకూడదు, మనకి ముప్పు తిప్పలు రాకూడదు. మనము వేసే ఓటు వలన మనకి న్యాయం జరగాలి, మన బిడ్డలకు న్యాయం జరగాలి, మన కుటుంబానికి న్యాయం జరగాలి. కాబట్టి ఆలోచించి మనము ఎవరికి ఓటు వేస్తే మంచి జరిగిద్దని ఆలోచన చేయండి.
పలానా వాళ్ళు నా పార్టీ నాయకులు కదా, పలానా వాళ్ళకి వేస్తే నాకు డబ్బులు ఇస్తారు కదా, పలానా వాళ్ళకి వేస్తే మాట పోతుందేమో, అది పోతుందేమో అని ఆలోచన చేయొద్దు. కానీ ముందుకు పోవాలి. నా భవిష్యత్తు, నా కుటుంబం భవిష్యత్తు, నా బిడ్డల భవిష్యత్తు అని ఆలోచించి, ఎవరికి ఓటు వేస్తే బాగుంటుందో అని ఆలోచించి, ఎవరి పరిపాలన బాగుంటుందో అని ఆలోచన చేయండి. లేకపోతే ఇది కూడా ఒక మణిపూర్ అయిపోతుంది. ఈ యొక్క భారతదేశం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కూడా ఒక మణిపూర్ అయిపోతుంది. కాబట్టి ఆచితూచి ఆలోచించి ఓటు అనేది వేయండి. ఓటు అనేది సద్వినియోగపరుచుకోనండి. మిత్రమా, సమయము దాటిపోతున్నది, సమయము మించిపోతున్నది. ఆలోచించండి. ఒకటికి 10 సార్లు ప్రార్థన చేయండి. దేవ, ఏంటి నీ చిత్తం? ఎవరికి ఓటేయమంటారు? ఎవరికి ఓటేస్తే ఈ దేశం బాగుంటుంది? ఎవరికి ఓటు వేస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయి? ఎవరికి ఓటేస్తే మంచి హాస్పిటల్ ఫెసిలిటీస్, మంచి పథకాలు ఇస్తారు అనేది ఆలోచన చేయాలి. మాట ఇచ్చి నిలబెట్టుకునే నాయకుడికి ఓటు వేయండి. మీకు తెలుస్తుంది పరిపాలనలో ఎవరు మాట ఇచ్చి నిలబెట్టుకున్నారు, ఎవరు మాట ఇచ్చి నిలబెట్టుకోలేదు అని. మాట ఇచ్చి నిలబెట్టుకునే ఒక నాయకుడికి ఓటు వేయండి. మాట ఇచ్చి నెరవేర్చకుండా మరి ఆ మాటలను మరి దానిని కల్పించి వేరే వేరేగా చెప్పేటువంటి నాయకులు ఉన్నారు. ఆలోచన చేయండి. ఏ నాయకులకి మాట ఇచ్చి నెరవేరుస్తున్నారు, ఏ నాయకులు మరి పథకాలు పెట్టి నెరవేరుస్తున్నారు, నెరవేర్చట్లేదని ఒకసారి ఒకటికి 10 సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. పక్క వాళ్ళు ఎవరికి ఓటేస్తున్నారు, నా ఎదురింటి వారు ఎవరికి ఓటేస్తున్నారు, మరి ఎవరెవరికి ఓటేస్తున్నారని కాదు, కానీ నీ దేవుడు, నీవు ప్రేమిస్తున్న దేవుడు ఎవరికి ఓటేయమన్నారు అన్నది ఆలోచన చేసి ముందుకు కొనసాగాలి. ఎవరికి ఓటేస్తున్నారు అనేది కాదు, కానీ నువ్వు ఎవరి పక్షాన ఉన్నావని కాదు, కానీ దేవుడి పరంగా ఆలోచించు. దేవుడు నీకేం చెప్తున్నాడో దాని గురించి ఆలోచించు. ఒకవేళ దేవుడు చెప్పింది కాకుండా నీవు నీ ఇష్టానుసారంగా వెళ్ళిపోతే గుర్తుపెట్టుకో, దేవునికి లెక్క అప్పచెప్పాలి. దేవుడు అడుగుతాడు, నువ్వు పలానా టైంలో పలానా పరిపాలన జరుగుతున్నప్పుడు మరి నీ ఓటు ఎవరికి వేసి సద్వినియోగపరుచుకున్నావు, ఏ విధంగా ఆలోచన చేశావు అని దేవుడు అడుగుతాడు. మరి దేవునికి మనం సమాధానం చెప్పగలిగేంత వారిమా? కానే కాదు. కాబట్టి మన ఓటు ఎవరైతే న్యాయం చేస్తున్నారో, ఎవరైతే మాట ఇచ్చి నెరవేరుస్తున్నారో, ఎవరైతే మనకి కరోనా టైంలో తోడుగా ఉన్నారో వారికి ఓటు వేసి గెలిపించండి. మన జీవితాలు బాగుంటాయి. ఓ క్రైస్తవుడా మేలుకో, ఇప్పటికైనా మేలుకొని ఎవరికి ఓటు వేస్తే మణిపూర్ లాంటి జీవితాలు మనవి కాకుండా ఉంటాయో, ఎవరికి ఓటు వేస్తే క్రైస్తవులుగా మనం ఇక్కడ తిరుగుతామో వారికి మాత్రమే ఓటు వేయండి. మిగతా ఎవరికి ఓటు వేసినా మన జీవితాలు మంచివి కావు. మనకు క్రైస్తవుడి ఈ యొక్క భారతదేశంలో నిలవజాలరు. గుర్తుపెట్టుకొని ఓటు వేయండి.
దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానమును బట్టి ఆలోచన చేయండి. ఒకటికి 10 సార్లు ప్రార్థన చేసి ప్రభా ఎవరికి ఓటు వేయమంటారు, ఎవరికి ఓటు వేయమంటారు అని అడుగుతూ ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మీకు మీ కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా బయలుపరుస్తారు. కాబట్టి ఆ విధంగా ఓటు వేసి ఇక భారతదేశానికి ఇంకా అభివృద్ధి అనేది చేకూర్చే విధంగా మరి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మనము కూడా ప్రార్థన చేద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేల్కొని ప్రతి ఒక్కరు కూడా ఏంటి ఆలోచన అని చెప్పేసి ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి తప్ప దయచేసి ఎవరు కూడా మా ఆ పరిపాలన ఇలా ఉంది, ఈ పరిపాలన ఇలా ఉంది అని కంపేర్ చేయకుండా మరి ఏ విధంగా ఉందని ఆలోచన చేసి మరి ముందుకు వెళ్ళమని మీ అందరికీ కూడా నా మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా మరి మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పి ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా మరి ప్రార్థన చేసుకొని మరి దేవుని యొక్క అడుగు జాడల్లో మీరు నడవమని ఈ యొక్క మాటలన్నీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. God bless you all.